జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాయుపుత్ర హనుమానికి అంజనీ పుత్ర హనుమానికి పవనసుత హనుమానికి రామ లక్ష్మణ హనుమానికి సీతామాతాకి అయోధ్య రామునికి బాలరామునికి అయోధ్య భూమికి చెన్నకేశవ స్వామికి వైద్యనాథ స్వామికి గంగా మాతాకి సరస్వతి మాతాకి యమునా మాతాకి శారదా మాతాకి జగద్గురు ఆది శంకరాచార్యులకు విద్యారణ్య మహర్షి స్వామికి విద్యాశంకర భారతి మహాస్వామికి సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి మహామౌన స్వామికి రమ్యానంద భారతి మహామాతాకు అరుణాచల రమణ స్వామికి పరమాచార్య చంద్ర సరస్వతి స్వామీజీకి అగస్త్య మహాముని స్వామికి మహావతార్ బాబాకు జామవంత స్వామికి దక్షిణామూర్తి స్వామికి దత్తాత్రేయ స్వామికి రాఘవేంద్ర స్వామికి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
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 గో మాతా కే చండీ మాతా కే దుర్గా మాతా కే తులసి మాతా కే గో మాతా కే గాయత్రి మాతా కే వారాహి మాతా కే కాళీ మాతా కే కాలభైరవ స్వామి కే ప్రత్యంగిర స్వామి కే జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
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 జై శ్రీ జయ జయ శంకర శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర
హర శంకర హర జయ జయ శంకర హర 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 శంకర హర హర శంకర
జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర చెన్నకేశవ స్వామి కే వైద్య స్వామి కే నమల్వార్ స్వామి కే కోయిలల్వార్ స్వామి కే కులశేఖరల్వార్ స్వామి కే సుదర్శనల్వార్ స్వామి కే గరుడల్వార్ స్వామి కే జై శ్రీరామ్.
హర హర శంకర హర హర శంకర. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పుష్పగిరి క్షేత్రానికి పుష్పగిరి వైభవానికి పుష్పగిరి పర్వతానికి పుష్పగిరి పీఠానికి చెన్నకేశవ స్వామికి జై శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్.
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 గరుత్మంత స్వామికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
करतलकमले दानलक्ष्मीः दुर्दण्डे वीरलक्ष्मी हृदय सरसिजे बोधकारुण्यलक्ष्मी खड्गाग्रे शौर्यलक्ष्मी निखिलगुणगणाडम्बरे कीर्तिलक्ष्मी सर्वाङ्गे सौम्यलक्ष्मी त्वयि तु विजयतां सर्वसाम्राज्यलक्ष्मी श्रीर्वर्चस्वमायुष्यमारोग्यमावीत शोभामानं महीयते। धान्यं धनं पशुं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः। श्रियः कान्ताय कल्याणनिधये निधयेऽर्थिनाम् श्रीपुष्पाद्रिनिवासाय लक्ष्मी चन्नकेशवाय मङ्गलम्। మహాలక్ష్మి అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా లక్ష్మీ చెన్నకేశవ స్వామి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. పదే పదే పునర్దర్శన యోగ్యతా ప్రాప్తిరస్తు.
తథాస్తు. ఆజన్మాంతం భగవత కైంకర్య ప్రాప్తిరస్తు. శ్రీ భూనీలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
చూడండి, ఈ చిన్న ఇక్కడ దంతం పైకి ఇలా ప్రొజెక్ట్ అయింది. రూపమైన ఆలయం అసలు.
18లో.
మనం తర్వాత లేకపోతే మీరు జస్ట్ శిల్పాలన్నీ తీసుకొచ్చారు.
భక్తి కాదు అది. డిస్ట్రాయ్ చేస్తాం అది.
చిన్న దాంట్లో మొత్తం పెట్టేశారు. అమేజింగ్.
ఏమక్క అందరు ఇట్లా పోతున్నారే?
హంపి శిల్పంతో పోల్చారు కాబట్టి ఇక్కడ రక్షణ సరిగా లేకుండా.
పైన స్వామి.
ఇప్పుడు ఇక్కడ ఒక పావురం ఉంది కదా, కరెక్ట్గా దానికి కొంచెం పైన
నోరు తెరుచుకొని అవునవును, కనపడుతుంది.
పొట్ట మీద ఇలా. అది జపనీస్ వాళ్ళ దాంట్లో వాళ్ళకి చాలా ఇది విశేషం.
ఆ పక్క అశ్వం స్వామి,
ఆ పక్కది గుర్రం ఉంది. అది మామూలు పురాణ కథ.
అవునులే.
ఇది ఒక్కటి మాత్రం స్పెషల్గా వచ్చింది.
అద్భుతం స్వామి.
చేస్తే
చూడండి, అది ఫినిక్స్ అంటే మన పేరుండం అంటాము అలాంటిది.
ఫినిక్స్ పక్షి.
అది ఒక పావురాన్ని కరెక్ట్గా పైన ఉంది చూడండి. శివాజీ మనకి అందాజు అవుతుందా? బాడీ చూసారా? ఫస్ట్ వరుసలో ఈ కార్నర్లో.
అవును స్వామి.
ఇప్పుడు మనకి కార్నర్లో మన వైపు తిరిగిన శిల్పం పక్కనే మత్స్యావతారం చేప బాడీ ఉంది చూడండి. దాని పక్కన కూర్మావతారం తాబేలు బొమ్మ, ఆ పక్కనే వరాహ స్వామి. చూడండి వరుసగా దశావతారం. ఒకసారి అయ్యవారితో చిన్న పొరపాటు చేస్తారు. ఏమిటంటే స్వామికి కళ్ళు మూసారు పార్వతీదేవి వచ్చి. కళ్ళు మూసేసరికి దానివల్ల లోకాలన్నిటికీ ప్రళయం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కళ్ళు మూసుకోవడం అనేది ఉండదు కదా, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఆ పాప పరిహారం కోసం అమ్మవారి కిందకు వచ్చి తపస్సు చేశారు. తపస్సు చేసినప్పుడు కాంచీపురం దగ్గర ఇసుకతో ఒక శివలింగాన్ని చేసుకున్నారు.
బాబా
చేసుకున్న ఆ శివలింగానికి తపస్సు చేస్తుంటే పరీక్షించడానికి స్వామి ఏం చేశాడంటే ఒకసారి వరద తెప్పించాడు, పెద్దది తెప్పిస్తే ఆ వరదలో ఆ శివలింగం కొట్టుకుపోతుంటే అమ్మవారు వద్దని చెప్పి గట్టి కౌగిలించుకున్నారు.
బాబా గొప్ప స్వామి.
అందుకే ఇక్కడ వరద కాబట్టి ఇక్కడ చేపలు వేశారు చూడండి. ఆ నీళ్లు అని దీని మీద నీళ్లు చూపించడానికి కుదరదు కదా ఇలాగ రాతి మీద, అందుకని రిజంబ్లెన్స్ ఇక్కడ చేపలు చూపించారు.
రిజంబ్లెన్స్, అదే రిజంబ్లెన్స్ చేపలు. బాబా బాబా గ్రేట్.
అప్పుడు అమ్మవారు ఆ శివలింగాన్ని కౌగిలించుకుంటే పరమేశ్వరుడు వచ్చి మళ్ళీ అరుణాచలంలో స్వీకరించాడు. ఇది కాంచీపురంలో జరిగింది.
అబ్బా
అందుకే మీరు ఇప్పటికీ కాంచీపురంలో వెళ్తే ఆలయంలోకి, ఏకాంబరేశ్వర ఆలయం, పొద్దున్న తొడుగు తీస్తే అమ్మవారి వక్షస్థలం గుర్తుల శివలింగం మీద కనిపిస్తాయి ఇప్పటికీ. మెడలో ఉన్న నగాను వక్షస్థలం, ఇదిగో ఇలా కౌగిలించుకోవడం వల్ల పడిన గుర్తులు.
అవును.
ఆశ్చర్యం రాతి మీద ఒక చిన్న తప్పు వెళ్తే రాయి మొత్తం వెళ్ళిపోయినట్టే, మళ్ళీ పనికిరాదు. ఎంత బాగా చెక్కారు.
ఇంకా తీసుకోమా
ఆ తర్వాత కవచం పెట్టుకున్నారు.
కింద
పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కదా, వీళ్ళ చుట్టూ దిక్పాలకులు.
బాబా.
ఇదిగో ఈయన ఎలా గుర్తుపట్టాలి అంటే ఇంద్రుడు ఐరావతం, ఈయన మేక అగ్నిదేవుడు, ఈయన యముడు దున్నపోతుంది చూడండి.
ఎస్. దున్నపోతు.
ఈయనకి ఇది నిరృతి కాబట్టి మనిషి మీద కూర్చుని ఉంటాడు. చిన్న చూడండి, ఇదిగో చిన్న మనిషి, ఆ మనిషి పైన ఇంకో మనిషి.
బాబా అవును స్వామి.
నిరృతి నైరుతి దిక్కు కదా, ఇది తూర్పు, ఆగ్నేయమేమో మేక, ఇక్కడేమో యముడు వృషభము, ఇక్కడ నిరృతి నైరుతి దిక్కు.
ఆహా.
అందుకని మనిషి మీద మనిషి కూర్చున్నట్టు. చిన్న మనిషికి మళ్ళీ కళ్ళు, ముక్కు, కిరీటం, ఆ కిరీటం మీద డైమండ్స్ అన్ని చిన్న మనిషి మీద చెక్కారు చూడండి.
అన్నీ చేసి.
ఈ వేళ్ళు 4 వేళ్ళు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అవును స్వామి.
ఈ ఆలయం అంతా ఇంతే. ఇక్కడ లాస్ట్ శంకరుడు, నందివాహనం, వరుణుడు, ఇది వాయువేమో జింక,
జింక.
కుబేరుడు అశ్వం, అన్ని ఈ వాహనాలన్నీ ఇంత చిన్న దాంట్లో. ఈ కార్నర్లో శివుడు, ఆ కార్నర్లో ఈ మూల ఉన్నాడు.
డెడ్ ఎండ్
ఎవరి వెహికల్స్ వాళ్ళకి. కుమారస్వామి నెమలి, శివుడేమో నంది శివపార్వతి.
ముందర ముందర నంది వాహనం, దిక్పాలకులు పైన.
చూడండి ఎంత బాగా తీస్తారో ఫ్యామిలీ మొత్తం.
ఇక్కడ కూడా గణపతి నిలబడవరా. వెనక్కి వచ్చినాము, వచ్చేస్తాను ఒక 20 నిమిషాలు.
ఏమొచ్చింది?
క్షేత్రం గురించి తెలుసు.
నేను చెప్తున్నా. ఓ మూఢనమ్మకమే.
అంతటి తనే శివుడికి అభిషేకం చేస్తాడు. ఎవరు చేయకుండా వచ్చి తన పొదుగులోంచి శివుడికి అభిషేకం చేస్తాడు.
ఇది ఏమైనా
ఇలా చాలా క్షేత్రాల్లో జరిగింది వచ్చి చేయడం. ఈవెన్ కపిల తీర్థంలో జరిగింది.
వెంకటేశ్వర స్వామి పాదము ఇక్కడ ఎవరు స్వామి?
ఈయన ఇప్పుడు అగస్త్యుడు అయి ఉన్నాడు. ఈ ఆలయంలో ఎక్కువగా అగస్త్యులే ఉంటారు.
ఇన్బిల్ట్గా తీయాలి సార్, ఇమేజ్తో పాటు.
ఈ ముళ్ళు తీస్తున్నారు. ఆ ముళ్ళు తీసే అతని చేతిలో ఒక చాడ లాంటిది, దానికి ఫెదర్స్ కూడా ఉన్నాయి.
ఎంత గ్రానైట్ స్వామి?
మంచి ఈ కొత్తగా చేసి ఉంటారు. ఇవి పాత శిల్పాలు కానీ ఈ మఠం ఇక్కడి నుంచి పుష్పగిరి తీర్థం ఒక 10 నిమిషాలు.
పందిది
పంది కోసం యుద్ధం చేయడం, కిరాతుడితో దెబ్బలాడడం, అక్కడ పాశుపతాస్త్రం ఇవ్వడం, మొత్తం చూడండి. ఇటు నుంచి మొదలైంది కథ. ఇక్కడ తపస్సు చేయడం, అక్కడేమో అడవి పంది యుద్ధం చేయడం, ఇక్కడ శివుడితో యుద్ధం చేయడం, అక్కడ పాశుపతాస్త్రం చేతిలోకి ఇవ్వడం, అందుకే బాణం ఇస్తున్నట్టు ఇటు నుంచి మొదలుపెట్టి ఇలా
తపస్సు చేసినాడు, ఇక్కడి నుంచి ఇచ్చినాడు.
జీతోపనిషత్ రథం మీద కూర్చుని, అంటే మనం మామూలుగా ఎప్పుడు నించున్నట్టు చూస్తాం కదా, ఇక్కడ కూర్చున్నట్టుగా చెప్తాను.
అవునవును, కూర్చొని మంచి
ఇదేమో నాకు తెలిసి లక్ష్మణుడు ఇంద్రజిత్తు యుద్ధం ఫేస్ టు ఫేస్.
కదా విరిగిపోయింది కుమారస్వామి నది కోసం ఇద్దరు దెబ్బలాడటం, ఆ పండికి ఇదిగో బాణం గుచ్చుకుందని ఆ ఇందాక దానికి ఇది మినియేచర్, ఇందాక పెద్దదంటే చిన్నది.
ఓకే.
ఇది చెక్కు నాకు తెలిసి ఇది చెక్కు
ఇదంతా రాసుకునే మన అదృష్టం.
సైడ్కి రా. ఇది హంపి కన్నా బాగుంది.
హంపి కన్నా ఇంకా చెప్పాలి స్వామి, యూట్యూబ్లో అది ఎంతో చెప్పాలి స్వామి.
హంపి పాడైపోయాయి. చెప్పాలంటే
హంపి కంటే చిన్న ఏంటాడు స్వామి? హంపి కంటే గొప్పదే.
హంపి చేప, ఇక్కడ చిన్న తాబేలు, ఇక్కడ వరాహస్వామి, నృసింహస్వామి, వామనుడు నించున్నట్టు మూడు కలిపి ఇంతే ప్యానల్.
ఏ క్షేత్రం? ఈ క్షేత్రం కోసం స్వామి వచ్చింది. ఆ చెన్నకేశవ స్వామి పిలిపించుకున్నాడు స్వామిని.
ఒకసారి ఈ క్షేత్రం గురించి, గిరి ప్రదక్షిణం గురించి అవన్నీ చెప్పండి. ఎందుకంటే పాపం వీళ్ళందరూ ఎంతో పరిశోధన చేసి కష్టపడే మార్గం ఏర్పరిస్తే మనం అది తెలియజేస్తే బోల్డు మంది వస్తారు. ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణం ప్రారంభమై
అంత వాన కూడా జ్యోతి ఎంత బాగా వెలిగింది.
22 పౌర్ణమి
గట్టిగా వేల మంది వస్తారు.
చాలా.
మళ్ళీ పైకి ఎత్తినట్టు మళ్ళీ భూమి గుండ్రంగా ఉంటుంది కదా, అందుకని ఆ స్ట్రక్చర్ చెక్కి గ్లోబులో అమ్మవారిని చెక్కాడు.
అవునవును, పైన రౌండ్ సర్కిల్.
మళ్ళీ అమ్మవారు చూడండి, ఆ వక్షస్థలం అంత చిన్న బొమ్మలో చెవికి ఒక కుండలం కూడా, చెవికి ఒక చిన్న కుండలం ఉంటుంది, అది కూడా చెక్కాడు.
అవును స్వామి, చిన్న కుండలు కనపడుతుంది.
అంత చిన్న ఎక్కడ
ఈ పైన ఏం స్వామి? అదే ఈ పక్క సింహం చక్రం పక్కన అది డిజైన్, ఒక డిజైన్
అది మామూలు లత, ఈ స్తంభానికి సంబంధించి అంటే ఇక్కడ అమ్మవారు ఆ షేప్ వాళ్ళిద్దరు ప్రణయం ఉంటుంది. ముఖాలు ఈ వెనకాల నాలుగు అది ఇదిగో విష్ణుమూర్తి పాదానికి ఆ కరువు, అక్కడ పాదాలు కదులుతున్నట్టు, ఈ పైన ఒక చేత్తో కింద చేత్తో చూడండి ప్రతి డీటెయిల్ చెప్పుకుంటూ వచ్చారు.
కనపడుతుంది. బా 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 అబ్బా
ఇక్కడ చక్రం కానీ శంఖం కానీ, శంఖాన్ని పట్టుకున్నట్టు ఈ వేళ్ళు, ఈ మొత్తం కలిపి నీకు ఇంత విగ్రహం.
బా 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 అబ్బా బా బా.
ఎంత నా జానెడి కన్నా చాలా తక్కువ ఇంకా. అది ఇక్కడ గొప్పతనం. కమండలంలో నీళ్లు ప్రవాహం.
ఈ కింద ఏం స్వామిది తాడు లాగుంది మధ్యలో?
వీళ్ళిద్దరూ ఇది వర్ణపాశాలతో బంధిస్తాడు, ఆ గరుత్మంతుడు వస్తాడు. చిన్న చిన్న కాళ్ళు
అవును స్వామి, ఈ పక్క రాక్షస దేవతలు వస్తుంది, ఆ పక్క రాక్షసు.
మినియేచర్, ఒకవైపు దేవతలు ఒకవైపు రాక్షసులు, వాళ్ళ మొహాలే తేడా చూపిస్తుంది.
అదే ఆ పక్క రాక్షసులు.
ఒకళ్ళేమో సాత్విక అలంకరణ ఎంత బాగా. మీరు తీసుకుంటారు నీళ్ళు తాగండి.
మీరు తాగండి స్వామి, నీళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఇదే ఇక్కడ వాలి సుగ్రీవుడు ఆ స్టోరీలో రాముడు.
స్వామి. ఇంకా మనం వైద్యనాథేశ్వరికి వెళ్దాం స్వామి.
మనం ముఖ్యంగా పీఠానికి పుష్పగిరి పీఠానికి
అదే వెళ్దాం స్వామి. ఇంకా
ముఖ్యంగా విషయం కేవలం మిగిలే
చూడండి స్వామి,
ఒకసారి
ఓపెన్ రా.
జయ శంకర జయ జయ శంకర జయ జయ.
హర హర శంకర హర హర శంకర
దేవుళ్ళు అగ్గిపెట్టెలు లేవంటే సంతోషించాల్సిన అంతే కదా, ఉంటే బాగుపడాలి.
హర హర శంకర జయ జయ శంకర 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 హర హర శంకర. పుష్పగిరి క్షేత్ర వైభవానికి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. చెన్నకేశవ స్వామికి జై. వైద్యనాథి శ్రీరామ్. జై శ్రీరామ్. హర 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 మహాదేవ శంభో శంకర.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర. పవనసుత ఓం నమః శివాయ. పవనసుత హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి, రామదాస హనుమాన్ కి, అంజనీ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. చెన్నకేశవ స్వామి కి, చెన్నకేశవ స్వామి కి, వైద్యనాథేశ్వర స్వామి కి, వైద్యనాథేశ్వర స్వామి కి, వైద్యనాథేశ్వర స్వామి కి జై శ్రీరామ్.
శంకరాచార్యులకు విద్యారణ్య మహర్షి స్వామికి జై.
జై.
విద్యాశంకర భారతి మహాస్వామికి జై. విద్యేశ్వరానంద భారతి మహాస్వామికి జై. మహామౌన స్వామికి జై. విజ్ఞానంద భారతి మహామాతాకు జై. గాల్వముని స్వామికి జై. చిన్నాముని స్వామికి జై. అల్వార్ స్వామికి జై. అల్వార్ స్వామికి జై. కులశేఖర అల్వార్ స్వామికి జై. గరుడల్వార్ స్వామికి జై. సుదర్శన అల్వార్ స్వామికి జై. ఆలోబన్న స్వామికి జై. రామవంత స్వామికి జై. రామనుజ స్వామికి జై. ప్రహ్లాద జై. జై శ్రీరామ్ చెన్నకేశవ స్వామికి సర్వేశ్వర స్వామికి సర్వేశ్వర స్వామికి
జై శ్రీరామ్. జై. జై. జై.
ఓం షన్నో
మిత్రస్యం వరుణః సన్నో బృహస్పతిః బ్రహ్మాసి ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం తచ్చయ్యోరావృణీమహే
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి.
శాంతి శాంతిః.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం.
ఇవి వైద్యం నుండి
బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న కీర్తయేత ఏవ దేవతా
శ్రీలం ప్రీణాతి.
శతమానం భవతి
శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రోచనో రోచమానః
శోభనః శోభమానః కళ్యాణః.
బ్రహ్మణో వేద
అమృతేనామృతాం
పురీ. తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ప్రజాం దదుః.
ఓం ఆరోగ్యాభివృద్ధిరస్తు. ఓం ఆరోగ్యాభివృద్ధిరస్తు.
భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కామాక్షీ సమేత వైద్యనాథేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలమస్తు. తథాస్తు. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. తథా
వాహనాభివృద్ధిరస్తు. ఓం వ్యాపార
ॐ श्री पुष्पाचलेश्वराय नमः।